వ్యాపార మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం రెండు వేల పద్నాలుగులో పదిహేనులో అలాగా మిమ్మల్ని చూసినప్పుడు ఈ ఈ ప్రపంచ స్థాయి సినిమాకి మా నాగశ్వన్ కూడా ఉంటాడని చెప్పేసి మేము అనుకోలేదు సార్ నిజంగా ప్రౌడ్ ఆఫ్ యూ మా రాజమౌళి గారు కాకుండా పక్కన ఇంకొక నాగశ్వని అనే చైర్ కూడా ఉండింది ఇప్పుడు వెరీ ప్రౌడ్ ఎందుకంటే సినిమా చూస్తున్నప్పుడు చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేస్తున్న మనుషులు నేను చూశాను ఒకటికి రెండు మూడు సార్లు చూస్తే కానీ ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగ్ని ఓకే అమ్మాయ చూసేసామన్నా ఫీల్ రావట్లేదు అండ్ దానికోసం ఫస్ట్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఇకపోతే ఇప్పుడు మీరు తీసుకున్న క్యారెక్టర్స్లో కౌరవులు అనగానే మనకు ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు మీరు చూపించిన రెండు హీరో క్యారెక్టర్స్ కూడా ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ లేకపోతే కర్ణుడు క్యారెక్టర్లో ప్రభాస్ గారిని కూడా ఈ రెండు కూడా కౌరవులకు సపోర్ట్ చేసిన క్యారెక్టర్స్ వాళ్ళు యాజ్చీస్గా నెగిటివ్ పాయింట్ వైఫ్లో వెళ్తారు మీరు అసలు అలా ఆలోచించినప్పుడు ఏ పాయింట్ని తీసుకొని వీళ్ళిద్దరిని హీరోలుగా పెట్టి తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది సార్ ఇంకపోతే మీరు తీసిన మహానటి కూడా నలభై సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి తీసుకొని చేశారు అదొక అద్భుతంగా అయింది ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన గోపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత జరిగిపోయే క కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు ఎక్కడి నుంచి వస్తాయి ఈ థాట్స్ మీ మీరు ఎట్లా స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్ అంటే ఈ పర్టిక్యులర్ మూవీ ఐ థింక్ ఒక ఒక ఫస్ట్ టైం చూసి వాట్ ఎవర్ ఆ క్లైమాక్స్ అన్న ట్విస్ట్ అంటే ట్విస్ట్ అనుకోవచ్చు అవన్నీ చూసిన తర్వాత రెండోసారి చూస్తున్నప్పుడు ఐ ఫీల్ ఇట్స్ ఆల్మోస్ట్ అ డిఫరెంట్ ఫిలిం న్యూ ఫిలిం చాలా ఒక వేరే పర్స్పెక్టివ్ తో చూస్తాం రెండోసారి సో ఐ థింక్ ఇట్స్ డెఫినెట్లీ వర్త్ సెకండ్ వాచ్ బికాస్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ కర్ణుడి యాంగిల్స్ చాలా ఉంటాయి రెండోసారి చూస్తున్నప్పుడు యుల్ బీ లైక్ ఓ ఇక్కడ టిట్ టిట్బిట్ ఉందా అక్కడ టిట్ టిట్బిట్ ఉందా అలా కనిపిస్తాయి దట్ అండ్ ఎక్కడి నుంచి వస్తాయి థాట్స్ అంటే తెలియదు సార్ అంటే అంటే మహానటులో కూడా చూసుకుంటే చాలా మంది క్యామిర్స్ ఉంటారు అంటే మీరు ఇప్పుడైనా చిన్నప్పుడు సినిమాలు చూసినప్పుడు అరే ఒక కొత్త స్టార్ చూసినప్పుడు అరే యాజ్ అన్ ఆడియన్స్ ఐ మేబీ ఇట్స్ ఇంట్రెస్ట్ మేబీ ఇట్స్ ఫన్ ఇష్టమేమో సార్ మేబీ సడన్లీ ఒక క్యామియో లాగా ఎవరో తెలిసిన ఆయన వస్తే సినిమాలో ఒక ఇట్ ఫీల్స్ ఎక్సైటింగ్ ఇట్స్ లైక్ వన్ లిటిల్ బ్రిడ్జ్ బిట్వీన్ దిస్ వరల్డ్ అండ్ దట్ వరల్డ్ లాగా అనిపిస్తుంది ఈ సినిమాలో కాన్షియస్లీ అన్ని పెట్టుకోలేదు అన్ని పెట్టుకోలేదంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ విజయ్ ఇస్ అమియో అనుకోవచ్చు బట్ ఆల్సో యూ నీడ్ సంబడి టు ప్లే అర్జున సో ఇట్స్ అ రోల్ సో ఇట్ ఈస్ అ రోల్ అంటే విజయ్ ఐ కాస్ట్ యాజ్ అ రోల్ ప్రాపర్లీ నాట్ యాజ్ గెస్ట్ థింగ్ ఎనీథింగ్ కల్కి యూనివర్స్ లో సెకండ్ థర్డ్ కూడా రాబోతున్నాయి ఒకటి నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ పవన్ కళ్యాణ్ అండ్ టెన్ చంద్రబాబు నాయుడు గారు అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ టికెట్స్ రేట్స్ ఇంత హైక్ వాళ్ళు అయ్యి ఉండకపోయి ఉండొచ్చు లేకపోతే ఇంత నంబర్స్ మీకు వచ్చి ఉండకపోవచ్చు దీనికి సంబంధించి మీ అభిప్రాయం అదంతా అవ్వలేదు కదా సార్ హ్యాపీగా ఉన్నాం బేసిక్గా అదంతా అవ్వలేదు కాబట్టి సాటిస్ఫాక్టరీ నాగశ్విన్ గారు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ గా ఉన్నాయి డ్ హిట్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి